ఏంటది?
అప్పట్లో ఆ బ్రిడ్జ్ లేదు. స్కూల్ నుంచి వస్తున్న పాప అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల కాలువలో పడిపోయింది. ఆ పాప కాపాడండి కాపాడండి అని ఎంత అరిచినా ఎవ్వరూ కాపాడలేదు. తను కాలువలో పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ చనిపోయింది.
కాపాడండి అని అరిచింది కరెక్టే, కానీ అక్కడ ఉంది తన ఏజ్ మొత్తం చిన్నపిల్లలే కదా, వాళ్ళు ఎలా కాపాడతారు అనుకుంటుంది తను?
కనీసం ఆ విషయం వాళ్ళ తల్లిదండ్రులకైనా చెప్పాలి కదా. ఎక్కడ వాళ్ళ మీదకు వస్తుందో అని వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా చెప్పలేదు. అనుకోకుండా వాళ్ళ స్నేహితుల వల్ల కాలువలో పడి చనిపోవటం ఒక్కసారి జరిగింది పొరపాటు. కనీసం తను చనిపోయిన కొన్ని రోజులకైనా ఆ విషయం వాళ్ళ అమ్మా నాన్నలకి చెప్పకపోవడం వాళ్ళ భయం. ఇంకా దాన్ని దాచాలనుకోవడం వాళ్ళ స్వార్థం. తను చనిపోయిన ఆరు రోజుల తర్వాతకి అక్కడే పాతిపెట్టారు. తరువాతికి ఆ ఊర్లో ఒక్కొక్కరు చావడం మొదలైంది.
అందుకే ఆ రూట్ని బ్యాన్ చేశారా?
అందుకే తను అందరినీ ఒక్కొక్కరిగా చంపేసింది.
ఆల్రెడీ ఆ పిల్ల చనిపోయింది కదా, మళ్ళీ తను ఎలా చంపుతుంది అందరినీ?
తను చనిపోయిన ఆరు రోజులకి తను ప్రేతాత్మగా మారి అందరినీ చంపేసింది. అందుకే తను ప్రేతాత్మగా మారి ఇప్పటికీ అక్కడే ఉంది.
సరే, తను చనిపోయింది ఓకే, తన రివెంజ్ ప్రకారం వాళ్ళని చంపేసింది అది కరెక్టే, కానీ ఇప్పటికీ ఊరందరినీ ఎందుకు చంపుతుంది?
ఆ ఊరు మొత్తం ఆ కుటుంబాన్ని కోపంతో చంపేశారు.
అయ్యో,
ఆ ఆత్మకి ఎవరి మీదైనా కోపం, ద్వేషం, ప్రతీకారం ఉంటే అవి ప్రేతాత్మలు అవుతాయి. చిన్న వయసులో అనుకోకుండా చనిపోతే వాళ్ళు ఆత్మలు అవుతారు.
హా, ఓకే, తనకి ఆ ఊరికి ఇప్పుడు ఏంటి సంబంధం? అసలు తనకి ఆ ఊరి మీద ఎందుకు అంత కోపం?
తను ఆత్మగా మారి పగ తీర్చుకోవాల్సిన టైంలో ఊర్లో వాళ్ళందరూ మాంత్రికుడి సహాయంతో బంధించాలని చూశారు.
అందుకే అలా ఎవరికి జరగకుండా ఉండాలని ఆ రూట్ బ్యాన్ చేశారా?
మన కళ్ళ ముందు కనిపించేది, చూసేది అంత నిజం కాదు. కొన్ని కొన్ని అబద్ధాలే నిజాలైతే, నమ్మలేని నిజాలైతే. మనకు కనిపించేది, చూసేది అంత నిజం కాదు. మన కంటికి కనపడని చీకటి ప్రపంచం గాల్లో ఉంది.